జిల్లా వేణుగోపాల్ నాయకత్వం నగ్జైట్ దళం బాంబేలో గవర్నమెంట్తో సరెడర్ అయ్యింది ఇది గత కాలం జరుగుతుంది అమిత్ షా హోమ్ మినిస్టర్గా నగ్జైట్ రెండు వేల ఇరవై ఆరు మార్చికి కంతా చంపేస్తాను అని చెప్పేసి ప్రకటించాడు ఇంతవరకు ఎన్నికైన ప్రభుత్వం ఎన్నికైన ప్రభుత్వం ప్రతిదీ నేను చంపేస్తాను ఇప్పుడు చెప్పలే అది ఫ్యాక్షన్ చెప్తారు తప్ప అట్లాంటి పరిస్థితుల్లో నగ్జలైట్ అని చంపేస్తున్నాడు దాని మీద నేను రియాక్ట్ మాట వాస్తవమే నగ్లైట్లు మీరు చంపగలరు ఏమో నగ్జలి మీరు చంపలేదు మీ చేత కాదు అది ఒక సిద్ధాంతం ప్రపంచవ్యాప్తం సిద్ధాంతం కాబట్టి నగ్లైట్ చంపడటం మీ ఉద్దేశం చిత్తం శివుడు పైన చూ ప్రసాదం పైన అన్నట్టుగా ఈ అడవి భూములు మొత్తం ఖాళీ చేయించి నగ్లైట్ని గిరిజను పంపించేసి కార్పొరేట్ కంపెనీకి అప్పగించాలని ఉద్దేశం డబ్బే కొట్టు కానీ కాదని చెప్పేసి అది మా ఉద్దేశం అయితే మేము వెళ్ళిపోయినంటే ఒకవైపు నగరైట్ని చంపుతున్న కాదు దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం చెప్పేసి అని నేను ప్రత్యేకంగా కొంతమందిని కలిశాను నేను పేర్లు చెప్పడం బాగుండదు మంత్రి కేంద్ర మంత్రిని కలిసాను నగరైట్లో అనుకూలమైన నాయకులను కలిశాను డెమోక్రటిక్ అభిప్రాయం కలిగిన వాళ్ళని కలిశాను కలిసి దీన్ని కానీ ఒక నెలలో రెండేళ్ళలో విరామం ఇప్పిస్తే ఆ విరామంలో మేమందరం కలిసి మాట్లాడుకొని ఒక పరిష్కారం చేసుకుంటాం అనిపిస్తుంది ఒక సంకేతం మాకు పంపించారు నాకు తెలిసి నాయకులు దాన్ని బట్టి మేము రిక్వెస్ట్ చేసాం ఒక నెల రోజుల్లో మీరు ఫైరింగ్ ఆపడినయ్యా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని చెట్టుకొకరు పెట్టుకొకరు ఉన్నారు అందరూ కలిసి పరిష్కారం చేసుకొని ఒక పిలిపిస్తారు అని చెప్పేసి అన్నాం కానీ పెట్టడం పెట్టారు వాళ్ళు వినలేదు మీరు ఉద్యమ పందా మార్చుకోవాల్సిన అవసరం చెప్పేసి అని బహిరంగంగానే నేను స్టేట్మెంట్ ఇచ్చారు ఉద్యమ పందా మార్చుకోవాలని చెప్పేసి ఎందుకంటే అది అంతం చేస్తున్నప్పుడు ఫైట్ అనేది ఇది ఇంత చేస్తూ ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా కఠోరమైన ప్రభుత్వం సిద్ధాంతం మీద ఆధారపడిన ప్రభుత్వం కాదు అది కేవలం కార్పొరేట్ కంపెనీ కూడిక చేసే పదార్థంతో చేసేటువంటి ప్రయత్నం అది దాని అర్థమైంది మనకి ఆ ప్రకారం ఇప్పుడు మూర్ఖంగా ప్రయత్నిస్తే కష్టం అవుతుందని దానిపైన చర్మ ఎక్కువ వస్తున్నాం అయితే కుట్ర ఏంటంటే సరెండ్ అయిన కుమ్ము తెలుగు వాళ్ళు మరి తెలుగు వాళ్ళకు ఉన్నవాడు పోయి మహారాష్ట్రలో ఎట్ట సరెండర్ అయ్యారు మహారాష్ట్రలో ప్రభుత్వానికి దీనికి లింక్ ఏంటి మహారాష్ట్ర ప్రభుత్వం బీజేపీ ఆధిపత్యంలో ఉన్నది అంటే బీజేపీనే వాళ్ళని బెదరగొట్టి కొట్టి నెగోషియేషన్ చేయించి సరెండర్ చేయించుకోవడానికి ఒక పెద్ద ఎత్తున చేశారు రెండవది ఏంటంటే వాళ్ళు ఆంధ్రాలో సరెండర్ అయినా తెలంగాణ సరెండర్ అయినా వాళ్ళ పార్టీకి బెనిఫిట్ రాదు అది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి బీజేపీ గవర్నమెంట్ సరెండర్ అయితే ఆ పొలిటికల్ బెనిఫిట్ వాడు సరి రాజకీయ సంకోచ స్వభావంతో వాళ్ళు నేను చేశారు ఆ ప్రకారం సరెండర్ చేసే ఒక ప్రక్రియ అయింది అందులో ఈ నాయకుడు కూడా సరెండర్ అయిన పద్ధతి ఎవరికి నచ్చలేదు మాకు కూడా నచ్చలేదు అదొక ఏదో ఒక పిండికి పోయి రిసెప్షన్కి పోయి సరెండర్ అయినట్టు కనిపిస్తా ఫ్యాషన్ లాగా నిజంగా విరోజిత పోరాటాలు సాగించినటువంటి విప్లవ తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఆ పద్ధతులు చేరు అది అందరికీ బాధ కలిగించింది అదే దీన్ని బట్టి ఇప్పుడు ఒక అతను ఒక చరిత్రహీనుడు చరిత్రకారుల్ని విమర్శిస్తే వీడు చరిత్రలో ఎక్కుతాడు అనుకున్నటువంటి ఒక మూర్ఖుడు ఒక ఆర్టికల్ రాశాడు వాడు పేరు చెప్పడం బాగుండదు అతను ఏమంటాడు రావి నారాయణ రెడ్డి తెలంగాణ సాయుధ పోరాటం నుంచి బాంబేకి వెళ్ళిపోయాడు ఇప్పుడు ఈ ఈ నగరాయిట్ నాయకుడు కూడా వేణుగోపాల్ ఆయన బాంబేలోనే పోయి సరెండర్ అయ్యాడు ఆయన బాంబేలో సరెండర్ అయ్యాడు ఈయన బాంబేలో సరెండర్ అయ్యారు వీళ్ళందరూ ద్రోహులు విప్లవ ద్రోహులు అని చెప్పి చెప్తా ఉన్నాడు తెలంగాణ సాయుధ పోరాటం ఏంటి అది అంతర్జాతీయ స్థాయిలో చర్చించబడింది ఎదుకల రీత్యా కరెక్ట్ కాదని నిర్ణయం తీసుకొని దాన్ని ఆపడం జరిగింది ఆ టైంలో రాగారాయణ రెడ్డి అభిప్రాయం కూడా దాన్ని ఆపాలని తెలిసిన అప్పుడు ఆయనకు ఒక ట్రెక్టర్ వస్తే బాంబేలో పోయి కమ్యూనిస్ట్ పార్టీ హెడ్ క్వార్టర్లో ఉన్నాడు ఆయన ఆయన బయటకు వచ్చాక భారతదేశంలో అందరికీ ఎక్కువ ఓట్లు డెఫిల్ కన్నా ఎక్కువ ఓట్లు వస్తాయి ఆయన దేశద్రోహం అయితే ఆయన మన్నిస్తారా ఆయన దాదాపు వందల ఐదు వందల ఎకరాల భూమిని మొత్తం పేదవాళ్ళు పనిచేశాడు ఆ రెండు వేల ఎకరాల భూమి పనిచేశాడు అలాంటి త్యాగ పురుషుని పట్టుకొని హ్యాండి చేయడం తర్వాత ప్రాణాన్ని కొట్టి ముప్పై నలభై అండర్ గ్రౌండ్ పోరాటం సాగించి వేణుగోపాల్ కూడా ఆ పద్ధతుల్లో హింస తోలనాడడం ఎంత ఘోరం ఇది త్యాగం చేసిన వాళ్ళని ఈ పద్ధతితో విమర్శిస్తారా ఈయన కూడా విప్లవ విప్లవకాడు కింద మాట్లాడుతున్నాడు ఈయన దేశద్రోహి ఇలాంటి దేశద్రోహులు దేశ త్యాగం చేసినటువంటి మనరోజు వేణుగోపాల్ గురించి కానీ లేకపోతే రాఘనాయ గురించి మాట్లాడే నైతిక మీకు ఈ ఏ స్థాయికి దిగజారిపోతారా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను